మరి శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి దక్షిణ కాశీగా పేరు పొందిన శృంగవరపుకోటలో ఉన్న ఉమా కోటిలింగేశ్వర స్వామి మరి ఆ ఈశ్వరుని దర్శించుకొని తమ కష్టాలు చెప్పుకొని, మరి ఎప్పుడు కూడా ఎలాగైతే ఆయన ఆశీస్సులతో ఈ ప్రాంత ప్రజలే కాకుండా ఈ మూడు జిల్లాల నుంచి కూడా మరి ఎప్పుడు కూడా లక్షలాది భక్తులు ఇక్కడ రావడం, ఎంతో నమ్మకంతో ఈ విశ్వేశ్వరుని కొలుచుకోవడం ఎప్పుడు ఆనవాయితీగా వస్తూ ఉంది. అలాగే ఇక్కడ దారగంగమ్మ లోయ ఉంది. ఎంతో ప్రతిష్ట చెందిన ఈ శివాలయానికి ప్రతి సంవత్సరం కూడా అనుకోకుండా భక్తులు రద్దీ పెరుగుతూనే ఉంది. ఎందుకంటే ఆ శివుడు కోరగానే వరం ఇచ్చే వాళ్ళు ఎవరైనా దేవుడు ఉన్నారంటే అది శివుడు అని అందరూ నమ్ముతాం.
కొంచెం
అలాగే ఈరోజు ఈ మహాశివరాత్రి సందర్భంగా మరి భర్తాపురంలో ఏదైతే వెంకటేశ్వర స్వామి ఆలయం ఉందో, మరి ఆ ఆలయం నుంచి మరి సుమారు 9-10 కిలోమీటర్ల దూరం మరి శివాలయం ఉంది.
కొంచెం
మరి అక్కడ ఉదయాన్నే 6:30కి ప్రారంభించి పాదయాత్రగా మరి మేము అందరూ కూడా వందలాది మంది భక్తులందరూ కూడా శివనామస్మరణ చేసుకుంటూ మరి ఇక్కడ ఉమాకోటిలింగేశ్వర స్వామిని దర్శించుకోవడానికి వెళ్తా ఉన్నాం. మరి ఈ పాదయాత్ర అది ఎందుకు చేస్తూ ఉన్నారని మరి అందరూ అడుగుతూ ఉంటే మరి చెప్పాం, ఈ శివుణ్ణి ఎవరైతే నమ్ముతా ఉన్నారో ఈ ప్రాంత ప్రజలు అవనండి, శివుణ్ణి నమ్ముకున్న భక్తులు అవనండి, వాళ్ళ కోరికలన్నీ తీరాలని, వాళ్ళ జీవితాల్లో వెలుగులు రావాలని, పిల్లలు బాగా చదువుకోవాలని, రైతన్నులందరికీ కూడా పంటలు బాగా పండి వాళ్ళ చేతికి రావాలని, ఉద్యోగస్తులు వ్యాపారస్తులు సంతోషంగా ఉండాలని, అలాగే ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మరి ఆ శివుణ్ణి కోరుకోవడానికి మరి మీ అందరూ కూడా పాదయాత్రగా రావడం మరి ప్రజలందరి సహకారంతో మరి ఈరోజు ఎక్కడ చూసినా కానీ శివనామస్మరణ వినిపిస్తూ ఉంది. మరి అలాగే మొన్న ఏదైతే ప్రయాగలో జరిగిందో సుమారు 40 కోట్ల మంది ప్రజలు అక్కడికి వచ్చి దర్శించుకోవడం నిజంగా చాలా గొప్ప విషయం. మరి మేము అక్కడ కూడా ప్రయాగరాజ్ కూడా వెళ్ళడం జరిగింది. నిజంగా ఆ భక్తి భావన ప్రజల్లో చాలా ఎక్కువగా ఈ మధ్యకాలంలో పెరుగుతూ ఉంది.
కొంచెం కొంచెం గట్టి.
అలాగే ప్రజలందరూ కూడా ఈ భక్తి భావంతో పాటు మన మనసు కూడా నిర్మలంగా ఉండాలి. మన మనసులో కూడా మంచిగా ఆలోచన చేసుకుంటే ఖచ్చితంగా ఆ భగవంతుడి ఆశీస్సులు అందరికీ ఉంటాయని తెలియజేసుకుంటూ మరొకసారి అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఓం నమ.